Pushpa two సినిమాలోని రఫా రఫా డైలాగ్ తెలుగు రాష్ట్రాల్లో మరోసారి సోషల్ మీడియాలో ట్రెండింగ్ లోకి వచ్చింది. తాజాగా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao తలపెట్టిన రైతు మహాధర్నాలో రఫా రఫా ప్లకార్డులు, పోస్టర్లు దర్శనమిచ్చాయి. బీఆర్ఎస్ కార్యకర్తలు ఫుల్ జోష్ లో కనిపించారు. పటాన్చెరు నియోజకవర్గ రైతులకు రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జిన్నారంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా జరుగుతోంది. ఈ ధర్నాలో మాజీ మంత్రి harish rao, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా harish rao రైతు మహాధర్నాలో రఫా రఫా ప్లకార్డులను కార్యకర్తలు చూపించారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో రఫా రఫా త్రీ పాయింట్ ఓ లోడింగ్ అంటూ ధర్నాలో ప్లకార్డులు ప్రదర్శించారు. దీంతో ధర్నాలో ప్రత్యేక ఆకర్షణగా ప్లకార్డులు నిలిచాయి. మరోవైపు harish rao మాట్లాడుతూ కేటీఆర్ పై కేసు పెట్టడం, కేసీఆర్ ను కమిషన్ ముందుకు పిలవడం తప్ప రేవంత్ ఏం చేశాడు? రాష్ట్రంలో ఏ సర్వే చేసినా మళ్లీ అధికారంలోకి బీఆర్ఎస్ వస్తుందని అంటున్నాయి. రెండు లక్షల మంది రైతుల కోసం బీఆర్ఎస్ పోరాడుతోంది. మీ అందరికీ రైతు భరోసా వచ్చే వరకు పోరాటం ఆపేది లేదు. ఇది ఆరంభం మాత్రమే. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని తలవకుండా రేవంత్ స్పీచ్ ఉండదు అంటూ ఘాటు విమర్శలు చేశారు. ఇక రెండు లక్షల మంది రైతులు ఔటర్ రింగ్ రోడ్డు మీద ధర్నా చేస్తే రేవంత్ మైండ్ బ్లాంక్ అవుతుంది. రైతు బంధు ఇవ్వకపోతే రంగారెడ్డి, మల్కాజ్గిరి, సంగారెడ్డి రైతులందరూ కదులుతారు, జాగ్రత్త. వెంటనే రెండు లక్షల మంది రైతులకు రైతు బంధు ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. దేవాదుల ఏ బేసిన్ లో ఉందని రేవంత్ అడగడం హాస్యాస్పదం. నల్లమల్లలో పుట్టిన అని చెప్పుకునే రేవంత్ నల్లమల్ల ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. కౌశిక్ ను అరెస్ట్ చేయడం దారుణం. రేవంత్ ని ప్రశ్నిస్తే అర్ధరాత్రి ఓ అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇప్పటికే పాడి కౌశిక్ అరెస్ట్ పై harish rao ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. పాలన గాలికి వదిలేసి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిగా పెట్టుకుందన్నారు. రైతుల నుండి ప్రజాప్రతినిధుల వరకు కేసుల పేరిట అందరినీ వేధిస్తూ రాక్షసానందం పొందుతోందన్నారు. ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకునే రేవంత్ ఇందిరమ్మ కాలం నాటి ఎమర్జెన్సీని గుర్తు చేస్తున్నాడని ఘాటు వ్యాఖ్యలు చేశారు.